వెళ్ళాడు గెస్ట్గా.
ఓకే. హ్మ్. హ్మ్.
వెళ్ళి ఆ ముక్క నినాదం రైజ్ చేశాడు. ఎందుకంటే అంతకుముందే హైకోర్టు ప్రశ్నించింది బీహార్ ప్రభుత్వాన్ని, జంగిల్ రాజు నడుస్తోంది ఇక్కడ అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఆ ముక్కని వాజ్పేయి రైజ్ చేశాడు, జంగిల్ రాజ్ అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు మొట్టమొదటిసారి ఓడిపోయింది లాలూ ప్రసాద్ యాదవ్.
ఓకే. హ్మ్. హ్మ్.
తుపాకులతో ఆటలు కావచ్చు, కిడ్నాపులు కావచ్చు, అక్కడ దాదాపుగా ఒక 7-8 మంది. ఈ కిడ్నాపుల్లో విశేషం ఏంటంటే సీఎం పేషీ నుంచి ఫోన్లు వెళ్తాయి వాళ్ళకి.
హ్మ్.
సీఎం పేషీ నుంచి కిడ్నాప్ అయిన వాళ్ళకి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తే తెలిసింది అది.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
చివరికి వాజ్పేయి రైజ్ చేశాక ఆ ఎస్పీ వచ్చి లాలుకు చెప్పాడు, మీ పక్కన ఉన్నటువంటి సుభాష్ బోస్ ఏదో ఉంటుంది వాడి పేరు, వాడే కిడ్నాపులకు సూత్రధారి రాష్ట్రం మొత్తం మీద.
హ్మ్. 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 హ్మ్.
వాడు 5 ముఠాలు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కిడ్నాపుల ద్వారా కోట్ల కోట్లు సంపాదిస్తున్నాడు అండి అని.
అవును. హ్మ్.
అప్పుడు వాళ్ళనేమి యాక్షన్ తీసుకోకుండా ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళని ఎన్కౌంటర్ చేయమని చెప్పాడు.
హ్మ్.
అప్పుడు 10 రోజుల తర్వాత ఆ పిల్లోడిని రక్షించి వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు.
మరి హ్మ్.
అప్పుడు ప్రపంచం మొత్తానికి తెలిసింది ఇది డైరెక్ట్గా లాలు కొంపలో నుంచినే నడుస్తున్నాయి మొత్తం గ్యాంగ్స్టర్స్.
హ్మ్.
అక్కడ ఒకటి religious gangsters, caste wide gangsters.
హ్మ్.
అది ఇప్పుడు మళ్ళీ ఈ దరిద్రం ఏం చేశాడంటే ఇతను, వీళ్ళేమో మహిళలు యూత్ కలిపి మై అని నినాదం చేశారు
హ్మ్.
బీజేపీ వీళ్ళు కలిసి చేస్తే, వీళ్ళు ముస్లిం యాదవాస్ కలిపి అని మై అని వీళ్ళు ఒకటి నినాదం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండుటి కాంబినేషన్ ఆ రోజు దెబ్బతింది బీహార్.
<clears throat> హ్మ్. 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 హ్మ్.
సుదీర్ఘకాలం పాటు 20